తెలుపవలసిన అవసరం ఉంది. నేను ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష సమావేశం నేను పెడతా అని చెప్పి స్వాగతిస్తా ఉన్నాం. నిజంగా ఈ పని మూడు నెలలు చేసి ఉంటే మా దగ్గర కూకట్పల్లి బుచ్చమ్మ చచ్చిపోయేది కాదు. ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు నిన్న, నల్ల చెరువులో సున్నం చెరువులో మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారని ఒక ప- పదం వాడారు. నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, నేను కూడా చెప్పాను, మీ ఆఫీసర్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, నువ్వు పూర్తి క్లారిటీ తీసుకొని ఎక్కడ ఏ చెరువు ఏది ఎంత విస్తరణ ఉంది, ఎవరు ఉన్నారు అనేటువంటిది మాట్లాడి దాని మీద మాట్లాడితే బాగుంటుంది. అంటే ముఖ్యమంత్రి గారు నువ్వు చిన్న అల్లటప్ప మనిషి కావు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నలభై యాభై ఏళ్ళ నుంచి చాలా మంది ఇల్లు కట్టుకున్నారు. ఉన్నదాన్ని కాపాడాలన్న ఆలోచనతోనే అన్ని చెరువులకు మా దగ్గర ఉన్నటువంటి ముండగద్ద చెరువు, అదేవిధంగా కాముని చెరువు, ఖైతాపూర్ కుంట, మైసమ్మ చెరువు, సున్నం చెరువు, ఈ బేగంపేట సగం ఉంటుంది, మన శేరిలింగంపల్లి గుట్టల బేగంపేట సగం ఉంటుంది, నా కాంచె సగం ఉంటుంది, రంగనాథ చెరువు, నల్ల చెరువు, కాజాకుంట, సుమారుగా బోయిన చెరువు, ఓడిబోయినపల్లి, ఈ తొమ్మిది చెరువులను కూడా ఫినిషింగ్ చేశాం. కేటీ రామారావు గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎస్టీపీలు పెట్టి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీలో అన్ని చెరువులకు ఎస్టీపీలు పెట్టడం ఈ రోజు కంప్లీట్ స్టేజ్కి వస్తున్నాయి. ఇప్పటికే మొన్న కేటీ రామారావు విజిట్ చేసినప్పుడు చూశారు. అది కూడా మూసీ నదికి సంబంధించిన చెరువులను శుద్ధి చేసి చెరువులలో గ్రౌండ్ వాటర్ పెంచాలని ఒక మంచి ఉద్దేశంతోనే కేటీ రామారావు గారు చేసినటువంటిది కూడా మీరు కూడా ఎంపీ ఉన్నారు, మీకు కూడా ఆ రోజు ఆహ్వానం పంపించాం. ఎస్టీపీలో పోయినప్పుడు మీరు రాలేదు. నేను ఒకటే ముఖ్యమంత్రి మళ్ళీ కోరుతా ఉన్నాను, నల్ల చెరువులో పదిహేడో పదిహేడో పదిహేడులో అలా మనం చుట్టుముట్టు జిహెచ్ఎంసీ డబ్బుల ద్వారా సుమారు రెండు కోట్ల రూపాయలు పెట్టి చుట్టుముట్టు కట్టేశాం. కట్టా వేస్తే అక్కడ ఉన్నటువంటి రైతులు, అక్కడ ఎవరైతే పట్టాదారులు ఉన్నారో పట్టాదారులు వెళ్ళి ఆ మా ల్యాండ్ ఇది, మా పట్టా ల్యాండ్లో మీరు జిహెచ్ఎంసీ వర్క్ చేయొద్దు అని చెప్పి కోర్టుకు వెళ్ళిన మా కోర్టు వాళ్ళు, కోర్టు హైకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళను వాళ్ళ సొంత పట్ట కాబట్టి మీరు చేయని వీల్లేదు, నలభై ఎనిమిది గంటల్లో ఈ కట్ట తీయాలి, తీయకపోతే మేము యాక్షన్ తీసుకుంటామని మున్సిపాలిటీకు డైరెక్షన్ ఇచ్చింది. అప్పుడు ఎంబడే మున్సిపాలిటీ అధికారులు పదిహేడులో ఎంబడే చుట్టుముట్టేసినటువంటి కట్టను మూడు రోజుల్లో నాలుగు రోజుల పాటు కట్ట తీయడం జరిగింది. అదొకసారి ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. రెండు, కేటీ రామారావు గారు మొన్న ఒక రెండేళ్ల కింద అదే నల్లచెరువులో మళ్ళా ఎస్టీపీ సుమారు యాభై కోట్లు పెట్టి ఎస్టీపీ శాంక్షన్ చేశారు. దానికి రైతులు వెళ్ళి రైతులు వెళ్ళి దాని మీద కూడా స్టే తీసుకొచ్చారు హైకోర్టు నుంచి. ఇక్కడ పెట్టనీకి లేదు, ఇది పట్టా ల్యాండ్ కాబట్టి పెట్టనీకి లేదు అని. ఈ కావాలంటే మీ అందరికీ కాపీలు ఈ ప్రెస్ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు ఇస్తాం, మీరు చూసుకోవచ్చు అన్ని కాపీలు కూడా. నిన్న ముఖ్యమంత్రి గారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నల్లజర్లో సుందర్చెర్లో ఉన్నారని చెప్పి ఒక మాట మాట్లాడాడు. మా పార్టీ వాళ్ళు ఎక్కడ ఇట నా కాన్షియన్స్ లో ఎక్కడన్నా ఇన్వాల్వ్మెంట్ అయితే నీ చేతిలో అధికారం ఉంది, నువ్వు ఏం యాక్షన్ పెడితే తీసుకో. నల్లజర్లో మీరు మాట్లాడారు, నల్లజర్ల అనేటటువంటిది ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు అనేది ఒకసారి పూర్తిగా అధికారులతో మాట్లాడి నువ్వు తీసుకుంటే బాగుంటుందని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే మేము గెలిచిన తర్వాత పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా చెర్ల విషయంలో అన్ని ఫినిషింగ్ లేషన్ కాకుండా ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా మూలకంత చెరువు డెవలప్ చేస్తా ఉన్నాం. ఏదైతే మైసమ్మ చెరువు ఉందో ఆ మైసమ్మ చెరువు ఉన్నదానికి G H M C, irrigation department, revenue department ముగ్గురుకు అనుసంధానం చేసి వాసవికి సంబంధించినటువంటి వాళ్ళ బిల్డర్ని పిలిపించి దానికి వాళ్ళ ద్వారానే అక్కడ డెవలప్ చేస్తా ఉన్నాం, నడుస్తూ ఉంది. అది మేము ప్రైవేట్ వాళ్ళని చేస్తుంది కాదు, వాసవం చేస్తుంది కాదు. గవర్నమెంట్ కు డబ్బులు కడితే గవర్నమెంటే జిహెచ్ఎంసీ ద్వారా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మైసమ్మ చెరువు ఈ రోజున జరుగుతూ ఉంది. బోయిన చెరువు అనేటువంటిది బోయినపల్లి, ఆ బోయినపల్లిలో సుమారుగా డెబ్బై మూడు ఎకరాల ల్యాండ్ ఉంటే పదమూడు ఎకరాల ల్యాండ్ నైన్టీన్ ఎయిటీ వన్ లో అక్కడ నివసించినటువంటి వాళ్ళు ఏంటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఆ ఇల్లు కట్టుకున్నారు, ఎస్సీ కాలనీ అది. కావాలంటే అవి కూడా మీకు మీకు పేపర్లు ఇస్తాం, ట్యాక్స్ పేపర్లు ఇస్తాం, అవన్నీ ఇస్తాం. అక్కడ ఉన్నటువంటి నర్సింగ్రావు అని డెబ్బై ఐదు అరవై ఐదు సంవత్సరాలు ఆనే పుట్టాడు. దానికి నోటీసులు ఇచ్చారు మీరు. దాన్ని కూడా.